దాదాగిరి నడవదు, అల్లర్లకు ఎవరు ప్రేరేపించినా ఊరుకోవద్దు, పోలీసులకు సీఎం రేవంత్ ఆదేశం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్, అరికపూడి గాంధీ గొడవపై సీరియస్. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తే సహించేది లేదు. ప్రభుత్వానికి వస్తున్న ప్రజాదరణను చూసి తట్టుకోలేక కుట్రలు. అట్లా చేస్తే ఎంతటి వారినైనా కఠిన ఎంతటి వారినైనా ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. లా అండ్ ఆర్డర్ పై డీజీపీ ఉన్నతాధికారులతో సీఎం ఆరా. ప్లాన్ ప్రకారమే బీఆర్ఎస్ గొడవలకు దిగిందన్న ఇంటెలిజెన్స్. ఆ వివరాలను సీఎం దృష్టికి తెచ్చిన ఉన్నతాధికారులు. ఇవన్నిటిని చూసుకొని ఇట్లా నవ్వుకోవాలి మనం, పక్కకు పోయి ఇట్లా నవ్వుకోవాలి, ముసి ముసి నవ్వులు నవ్వాలి. రేవంత్ రెడ్డి చెప్పినాయి ఎవ పక్కన నవ్వుతారు ఎవరన్నా. ఏందట దాదాగిరి నడవదట. ఈ రాష్ట్రానికి దాదావే నువ్వు అయిపోయినావు, గూండారాజు పాలనే నీదైపోయింది. కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ రాజ్యం ప్రజా పరిపాలన అని చెప్తున్నప్పటికీ అది గూండారాజు పాలనగా మారింది. ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి పోయింది ఎవరు? మీ పార్టీలో చేరిన ఎమ్మెల్యే పోయిండు. మరి గూండాగిరి చేసేది ఎవరు? రౌడీతనం చేసేది ఎవరు? ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ సర్కారే గూండా, ఇక అంతకు మించి లేదు. ఇంకేమంటాడు, వీళ్ళిద్దరి మధ్య లొల్లి లెక్క చిత్రీకరిస్తాను. వీళ్ళు ఎగేసినా ఎగేసిండు, ఫ్లైట్ ఎక్కిండు, అక్కడ ఢిల్లీలో పడ్డాడు, ఇక్కడ కొట్టుకొని సావుర్రా అన్నాడు, అక్కడి నుంచి కాసేపు స్విచ్ ఆఫ్ చేసిండు, సెల్ ఆఫ్ చేసిండు, మంచిగా పండుకున్నాడు. ఇంకేమంటాడు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తే సహించేది లేదంట. గొడవలు పెట్టినావు, కుంపటి రా చేసినావు, పోయి బయట పడ్డావు, మళ్ళా బ్రాండ్ ఇమేజ్ పోతుందంటే పోదంటే ఎట్లుంటుంది? ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ ఇదైతే నవ్వుకోర్రి, జబర్దస్త్ కామెడీ ఇది. ఇక్కడి నుంచెల్లో ప్రభుత్వానికి ఆదరణ వస్తుందట, అది తట్టుకోలేక కుట్రలు పండుతున్నట. ఏ రకంగా ఆదరణ వస్తుందో చెప్పు. నువ్వు ఏవేవి నెరవేర్చినవన్నీ నీకు ఆదరణ వస్తాయి చెప్పు. ఆరు గ్యారంటీల్లో ఉన్న మొదటి గ్యారంటీకి సంబంధించిన హామీ ఇంతవరకు నెరవేర్చలే. ఎట్లొస్తుంది నీకు ఆదరణ? ఎట్లొస్తుంది? ఆరు గ్యారంటీల్లో మొదటి మూడు గ్యా మొదటి మూడు హామీలు ఉన్నాయి కదా, అందులో ఒక్కటి కూడా నెరవేర్చలే నువ్వు ఇంతవరకు. ఎట్లొస్తుంది నీకు ఆదరణ? ఇది నవ్వుకునే వార్త, ఇది నవ్వుకోరి.